గ్రూప్ 2 పరీక్షకు సంబంధించి చిత్తూరులో బట్టబయలైన నకిలీ హాల్ టికెట్ ఉదంతంపై చిత్తూరు పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. జిల్లా కలెక్టర్ ఆదేశానుసారం నకిలీ హాల్ టికెట్ తయారు చేసిన వ్యక్తిని పోలీసులు అదుపులోనికి తీసుకుని అరెస్టు చేశారు. మంగళవారం చిత్తూరు జిల్లా అదనపు ఎస్పీ అరీఫుల్లా నిందితుని మీడియా ముందు హాజరుపరిచి వివరాలు వెల్లడించారు. కర్నూలు జిల్లాకు చెందిన ఇమ్మాన్యుయల్ తమ్ముడు గ్రూప్ పరీక్షకు సిద్ధమయ్యాడు. ఈ క్రమంలో ఇటీవల ఏపీపీఎస్సీ గ్రూప్ 2 నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ నేపథ్యంలో ఇమ్మాన్యుయల్ తమ్ముడు గ్రూప్ 2 పరీక్షలకు దరఖాస్తు చేయమని అన్న ఇమ్మాన్యుయల్కు తగిన దరఖాస్తులు అందించాడు. అయితే గ్రూప్ 2 పరీక్షకు ఆన్లైన్లో దరఖాస్తు చేసే క్రమంలో తప్పిదం జరిగింది. దీంతో దరఖాస్తు కాలేదు. ఇక పరీక్షా సమయం దగ్గర పడుతూ ఉండడంతో ఇమ్మాన్యుయల్ తమ్ముడు హాల్ టికెట్ కావాలని అన్నపై ఒత్తిడి పెంచాడు. తమ్ముడు నిందిస్తాడని భయపడిన అన్న హాల్ టికెట్ను మార్ఫింగ్ చేసి తమ్ముడికిచ్చాడు. మార్ఫింగ్ హాల్ టికెట్తో పరీక్ష రాయడానికి తమ్ముడు చిత్తూరుకు వచ్చాడు. అయితే చిత్తూరులో పరీక్షా కేంద్రం లేకపోవడంతో జిల్లా కలెక్టర్ను ఆశ్రయించాడు. జిల్లా కలెక్టర్ ఆదేశానుసారం కేసు నమోదు చేసిన పోలీసులు గ్రూప్స్ పరీక్షకు ఇమ్మాన్యుయల్ను తమ్ముడు తీసుకొచ్చిన హాల్ టికెట్ నకిలీదని గుర్తించి మార్ఫింగ్కు పాల్పడిన ఇమ్మాన్యుయల్ను అదుపులోకి తీసుకుని అరెస్టు చేశారు. మంగళవారం 1వ పట్టణ పోలీస్ స్టేషన్లో అదనపు ఎస్పీ ఆరీఫుల్లా నిందితుని మీడియా ముందు హాజరుపరిచి వివరాలు వెల్లడించారు. కార్యక్రమంలో డీఎస్పీ రాజగోపాల్ రెడ్డి, 1వ పట్టణ సీఐ విశ్వనాథరెడ్డి, ఎస్ఐ భారతి, షేక్ షావలి తదితరులు పాల్గొన్నారు.
రాజా కాంప్లెక్స్ దగ్గర ఉన్న అతను దూరపు డిస్టెంట్ రిలేటివ్ అన్నమాట. అతని పేరు ఎం ఇమాన్యుయల్. అతని యొక్క సెంటర్ ఉంటే ఆ సెంటర్లో, నెట్ సెంటర్లో వెళ్ళి నాకు కూడా అప్లికేషన్ లోడ్ చేయి, నా డీటెయిల్స్, పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అన్నీ ఇచ్చాడనమాట. ఇస్తే అది ఏం జరిగిందంటే ఇద్దరికి ఇల్ ఫీలింగ్స్ ఉన్నాయి అర్లియర్ డేస్ నుంచి. ఆ ఇల్ ఫీలింగ్స్, ఆ డిస్ప్యూట్స్లో భాగంగా అతను criminal breach of trust utilize చేసుకుని వానికి చీట్ చేయాలా, ఇతనికి అప్లికేషన్ లోడ్ చేయకూడదు అనే ఉద్దేశంతో అతని దగ్గర ఫీజు కూడా తీసుకున్నాడు, డీటెయిల్స్ తీసుకున్నాడు, ఫొటోస్ ప్రతిదీ తీసుకున్నాడు. బట్ కాలయాపన చేసి ఆ యొక్క గడువు డేట్ వరకు కూడా అతను ఫిలప్ చేయకుండా, I mean upload చేయకుండా అతను వదిలేశాడు అనమాట. ఆ తర్వాత కొద్ది రోజుల తర్వాత గడువు కూడా వచ్చేసింది. హాల్ టికెట్ ఇష్యూ చేయడంలో చేయలేదు. అతను తరచూ అడుగుతున్నాడు. అంతలో ఒక అతను మండల శ్రీనివాసులు అనే అతను కూడా కావాలనేసి అతను అంటే ఆల్రెడీ చేసుకున్నాడు అనమాట వేరే చోట. అతను హాల్ టికెట్ రిలీజ్ చేసుకున్నాడు, ఇష్యూ తీసుకున్నాడు.